తీసుకెళ్ళి వాళ్ళ గదిలో పెట్టాలని ఏదో ప్లాన్ చేస్తుందే అని చెప్పనేసరికి, అవునా సరే నేను చూసుకుంటానని చెప్పాను కానీ మీ మేడంది మెయిన్ బ్రాంచ్ ఎక్కడా అని చెప్పనేసరికి పలానా ఏరియాలో ఉంటుందనేసరికి సరే thanks ఏ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. శృతి కాస్త నేరుగా అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి ఆ మేడంతో మాట్లాడి ఇంకా రోహిణి పార్లర్ అమ్మిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మేడంతో చక్కగా మాట్లాడి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకుంటుంది. తీసుకునేసరికి ఇంకా తీసుకుని ఇద్దరు కూడా బయలుదేరతారు. శృతి రవి ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇప్పుడు వద్దు శృతి మనం అక్కడికి అనగానే, అదేంటి బాలు మన పెళ్లి చేశారు, సాక్షి సంతకం పెట్టారు, ఇప్పుడు ఆవిడ అన్ని కష్టాల్లో ఉంది, ఇప్పుడు తనని ఇబ్బంది పెడుతుందన్న విషయం తెలిసాక కూడా మనం ఎందుకు సైలెంట్గా ఊరుకోవాలి పద అని చెప్పనేసరికి ఇద్దరు బయలుదేరతారు. ఇంకిక్కడ రోహిణి డ్రామా స్టార్ట్ చేస్తుంది. అత్తయ్య అత్తయ్య నా నగలు కానీ తీసారా అని చెప్పనేసరికి, అదేంటమ్మా నీ నగలు నేను తీయడం ఏంటి అని చెప్పాను కానీ నా గదిలో పెట్టిన నగలు కనిపించట్లేదు అత్తయ్య, ఎవరు తీసారో ఏంటో అని చెప్పనేసరికి మనోజ్ వంక చూస్తుంది ప్రభావతి కాస్త. నేను తీయలేదమ్మా అంటూ ఇంకా మనోజ్ చెప్పడంతో నిజంగా తీయలేదొరే అని చెప్పాను కానీ నిజంగా నాకు తెలియదమ్మా, నగలు ఉన్నాయన్న విషయమే తెలీదు అని చెప్పనేసరికి తెలుసుంటే తీసేసేవాడివేమో అనగానే సరే అమ్మా నేను తీయలేదు నాకు తెలియదు అనగానే సరే అమ్మా రోహిణి అందరూ ఇక్కడే ఉన్నారు కదా అందరి రూమ్లోని వెతికితే సరిపోతుంది అని చెప్పనేసరికి ఏం అవసరం లేదు ఎవరి రూమ్లోని వెతికే పని లేదు అంటూ ఇంకా శృతి వస్తుంది. రవి బయటే ఉంటాడు. ఏయ్ నువ్వెందుకు వచ్చావు, నిన్ను ఇంటికి రావద్దని చెప్పాను కదా అని చెప్పనేసరికి అదేంటండి ఆడవాళ్ళ మీద కాదు మీ తమ్ముడి మీద కోప్పడినా పర్వాలేదు, ఆ అమ్మాయి ఇంటి కోడలు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎందుకు వచ్చావు శృతి అని చెప్పనేసరికి ఏంటి రోహిణి అక్క నేను నీకు తోటికోడలను అవుతాను నీకు తెలుసు కదా అని చెప్పనేసరికి అయితే ఏంటి అని చెప్పాను కానీ బాగానే ప్లాన్ చేసినట్టున్నావే మీనా గారిని బాలు గారిని ఇబ్బంది పెట్టాలని, అసలు పార్లలే నీ పేరు మీద లేనప్పుడు వాళ్ళు బాగానే అక్కడికి వచ్చారని కక్ష కట్టి బాగానే ప్లాన్ చేసుంటావు అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, పార్లర్ మీనా రోహిణి పేరు మీద లేకపోవడం ఏంటి, పార్లర్ రోహిణిదే కదా, ఆ పార్లర్కి పేరు ప్రభావతి బ్యూటీ పార్లర్ అని ఉంటుందని చెప్పాను కానీ అయ్యో అత్తయ్య గారు మీ దగ్గర అలా మేనేజీలు చేస్తుంది ఈ రోహిణి అక్క, అసలు పార్లర్ని ఎప్పుడో అమ్మేసింది, పార్లర్ అమ్మేసి సుమారు 2 నెలలు కావస్తుంది, కావాలంటే ఈ డాక్యుమెంట్స్ చూడండి అని చెప్పనేసరికి ఇంకా మౌనిక కొంచెం ముందుకొచ్చి డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూస్తుంది. ఇంకా రోహిణి ఆ క్వీన్స్ పార్లర్ హెడ్కి అమ్మేసినట్టు అక్కడ సంతకాలు పెట్టినట్టు అన్నీ కూడా కనిపిస్తాయి అని కనిపించేసరికి అవునమ్మా నిజమే, రోహిణి వదిన పార్లర్ అమ్మేసిందమ్మా, 2 నెలల క్రితమే పార్లర్ అమ్మేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అదేంటి రోహిణి పార్లర్ అమ్మేయడం ఏంటి, నేను నెల రోజుల క్రితం కూడా నీ పార్లర్కి వచ్చినప్పుడు బోర్డు మార్పిస్తున్నాను, డిజైన్స్ వేరే ఇస్తున్నాను అని చెప్పావు, అంటే అప్పటికే పార్లర్ అమ్మేశావా, పేరు మారిపోయింది కాబట్టి ఆ పేరు చూస్తే నేను ఎక్కడ గుర్తుపడతానా అన్న భయంతోనే నువ్వు బోర్డు తీసేశాను అని చెప్పావా? ఎంత మోసం చేసావు రోహిణి అని చెప్పనేసరికి, అది కాదత్తయ్య అని చెప్పాను కానీ ఇంతకీ మీ నగలు పోయాయని అందరి ముందు గొడవ చేస్తుంది కదా ఈ రోహిణి అక్క అని చెప్పాను కానీ, అవును నగలకు పోయాయన్న విషయం నీకెలా తెలుసు అని చెప్పాను కానీ, నాకు తెలుసండి, ఎందుకంటే ఈవిడి కావాలనే మీనా గారి మీద బాలు గారి మీద కక్ష తీర్చుకోవడం కోసం ఈవిడి పార్లర్ అమ్మేసిందా లేదా అని అనుమానంతో వాళ్ళిద్దరూ పార్లర్కి వెళ్ళడం, వాళ్ళు అలా చెక్ చేయడానికి పార్లర్కి వచ్చారని కక్ష కట్టి వాళ్ళ మీద నింద వెయ్యాలని ఇబ్బంది పెట్టాలని చూడడానికి నగలు పోయాయని ఇప్పుడు అందరి ముందు న్యూసెన్స్ క్రియేట్ చేసింది కదా అని చెప్పాను. కానీ ఏ శృతి తెలిసి తెలియకుండా మాట్లాడుకు, నిజంగానే నగలు పోయాయి అని చెప్పాను. కానీ సరే మీ నగలు పోయాయి ఒప్పుకుంటాను, సరే అత్తయ్య ఈ రోహిణి యొక్క నగలు ఎక్కడుంటాయో నేను చెప్పనా, మీనా గారి రూమ్లో ఉంటాయి, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి అని చెప్పనేసరికి నువ్వు అబద్ధం చెప్తున్నావమ్మాయి అని చెప్పాను. కానీ లేదత్తయ్య ఖచ్చితంగా అక్కడే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళనే కదా ఇబ్బంది పెట్టాలని ప్లాన్ చేసింది అని చెప్పనేసరికి అందరు కూడా గది దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి మీనా బట్టల కిందే నగలు ఉంటాయి. అక్కడే నగలు ఉండేసరికి కరెక్ట్గా మీనా కాలు వేయడంతో కాలు కింద అయితే రోహిణి ఏ బ్యాంగిల్స్ అయితే వేసుకుందో ఆ బ్యాంగిల్స్కి హ్యాంగింగ్స్ ఉంటాయి. ఆ హ్యాంగింగ్ కాస్త నగలు పెట్టేటప్పుడు కింద పడిపోతుంది. అది కాస్త మీనా కాలు కిందకి వచ్చేసరికి అది కాస్త మీనా పైకి తీసి చూస్తుంది. తీసి చూసేసరికి రోహిణి చేతులకున్న హ్యాంగింగ్స్ ఆ కింద పడిన హ్యాంగింగ్ ఒకటే. ఇది రోహిణి వదిన హ్యాంగింగ్లా ఉందే మీనా వదిన అని చెప్పనేసరికి అవును కావాలంటే ఇది చూడని ఇంకా గాజుల దగ్గర పెట్టేసి చూసేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా రోహిణి ఏంటిదంతా అని చెప్పాను. కానీ ఇప్పుడు నాకంతా అర్థమైంది ప్రభావతమ్మ, మేము వాళ్ళ పార్లర్ దగ్గరికి చెక్కింగ్కి వెళ్ళామన్న విషయం పార్లర్లమ్మకు అర్థమైపోయి మేము అక్కడికి వెళ్ళినందుకు మమ్మల్ని దొంగతనం మోపి ఇంట్లోంచి శాశ్వతంగా బయటికి గెంటేయడానికి ప్లాన్ చేసింది పార్లలమ్మ. మొత్తానికైతే ఈ రవిగాడి పెళ్ళం రావడం వల్ల ఇంత పని జరిగింది, మా మీద నింద పడకుండా ఉంది అని చెప్పనేసరికి అని ఇంకా బాలు చెప్పేసరికి వచ్చిన పని అయిపోయింది, పదరవి మనం వెళ్దాము అని చెప్పనేసరికి ఎక్కడికి వెళ్తారు ఆగండి మీరు అని చెప్పి ఇంకా సత్యం అయితే అంటాడు. ఎందుకంటే మీనా బాలుల పరువు కాపాడింది కదా అక్కడ శృతి, అంటే మీనా బాలుకి సపోర్ట్గా శృతి ఉంటుందని సత్యం అర్థం చేసుకుంటాడు. ఆల్రెడీ మీనాని ప్రభావతి కానీ రోహిణి కానీ ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ఇప్పుడు శృతి సహాయం ఉంటే మీనా కూడా కొన్ని బాధలు తప్పుతాయి కదా అన్న ఉద్దేశంతో ఆగండి అని చెప్పనేసరికి ఎందుకు నాన్న వాళ్ళ నాగమంటున్నావు అని చెప్పనగానే వాళ్ళు ఇక్కడికి వచ్చింది కేవలం మీరు మీద తప్పు పడుతుంటే అది తప్పు, తను నింద వేస్తుంది అని మీరు ఏ తప్పు చేయలేదని నిరూపించడానికే కదా వచ్చింది. అలాంటి తప్పుడు వాళ్ళని ఎందుకు బయటికి పంపించేయాలి బాలు, వాళ్ళు ఏం తప్పు చేశారు అనగానే అవును నాన్న ఆ పరిస్థితిలో పెళ్లి చేసుకోవడం తప్ప మేము వేరే దారి మాకు కనిపించలేదు. మా ప్రేమను గెలిపించుకోవడం కోసం మేము తప్పు చేశామే తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఇలాంటి పరిస్థితి వస్తుందని కలలో కూడా అనుకోలేదు. ఇలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సి వస్తుందంటే ఖచ్చితంగా మేము పెళ్లి చేసుకోకుండా ఉండేవాళ్ళము అని చెప్పి ఇంకా శృతి కూడా మమ్మల్ని క్షమించండి మామయ్య గారు అంటూ కాళ్ళ మీద పడేసరికి ఇంకా బాలు కూడా క్షమిస్తాడు. ఇంకా అందరి కాళ్ళ మీద పడి మొత్తానికైతే క్షమించి ఇంకా ఇంట్లో ఉండమనేసరికి ప్రభావతి కాస్త చాలా కోపంగా రోహిణిని తీసుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. ఏంటి రోహిణి, ఏంటిదంతా? నువ్వు పార్లర్లు అమ్మేసిందే కాక పైగా మీనా బాలుని తప్పు పట్టాలని నీ నగలు తీసుకెళ్ళి అక్కడ పెడతావా? మనోజే దొంగతనం చేశాడేమో అనుకున్నాను, వాళ్ళు కాకుండా నువ్వే దొంగతనం చేసి అక్కడే పెట్టి ఎంత మోసం చేస్తావా? ఇంకా నిన్ను ఇంట్లో వాళ్ళు ఎవరైనా నమ్ముతారా? ఇలాంటి పిచ్చి పని ఎందుకు చేశావు అని చెప్పాను కానీ వాళ్ళు చెకింగ్కి వచ్చారని చేసావా అని కానీ అది అత్తయ్య అని చెప్పాను కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పని మాత్రం చెయ్యకు, అసలు పార్లర్లు అమ్మాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పాను కానీ అది అప్పుడు మీరు ఇల్లు కాగితాల కోసం డబ్బులు అడిగారు కదా, అప్పుడు మా నాన్న అందుబాటులో లేకపోవడంతో నేనే పార్లర్లు అమ్మేసి మరీ ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాను అత్తయ్య, అంతే తప్ప నా సొంత ఖర్చుల కోసం నేను ఆ పార్లర్లు తాకట్టు పెట్టలేదు అని చెప్పి రోహిణి కాస్త అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి ప్రభావతి రోహిణిని క్షమించేస్తుంది కాబట్టి రోహిణి అసలు విషయం గతం ఎప్పుడు బయటకు వస్తుంది, మరి రవి శృతిని క్షమించినట్టేనా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.